సో గతంలో తీసుకుంటే ఆర్థిక రాజధానిగా వైజాగ్ని చెప్పినప్పుడు వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం సిఐఏ సమ్మిట్ని అక్కడ ఏర్పాటు చేయడం, అలాగే రిషికొండకు సంబంధించి విషయంలో కూడా నిన్న జగన్ మాట్లాడడం జరిగింది. రిషికొండ అంటే డబ్బులు పెట్టాను, ప్రముఖులు ఎవరైనా వస్తే అక్కడ ఉండేటువంటి అవకాశం కల్పించాను, అది రిసార్ట్ లాగా ఉపయోగపడుతుంది. ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది, 300 కోట్లు యోగా కోసం చంద్రబాబు నాయుడు ఖర్చు పెట్టారు, ఇది వృధా ఖర్చు కదా అని నిన్న మాట్లాడడం జరిగింది. సో దీని మీద మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు కూడా విశాఖపట్నం ఆర్థికంగా అభివృద్ధి పరిచే విషయంలో కానీ, విశాఖపట్నంలో పారిశ్రామిక అభివృద్ధి విషయంలో కానీ వ్యతిరేకంగా మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మూడు రాజధానుల విషయం మీద మాత్రమే వ్యతిరేకంగా మాట్లాడారు. ఈ రాష్ట్రానికి రాజధాని ఒకటే ఉండాలి, ఆర్థికంగా అభివృద్ధి జరిగే పరిశ్రమల్లో వికేంద్రీకరణ జరగాలన్నది తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి దాని మీద అవగాహన ఉందో నాకు తెలియదు, కానీ ఒక్కసారి పరిశీలన చేస్తే హైదరాబాద్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ డెవలప్ అవుతున్న టైంలోనే శ్రీ సిటీ డెవలప్ చేశారు. nellore జిల్లాలో శ్రీ సిటీ డెవలప్ అయింది. కృష్ణాపట్నం పోర్ట్ డెవలప్ చేశారు. అప్పట్లోనే విశాఖపట్నానికి కొన్ని IT కంపెనీలు తీసుకెళ్లారు. హెచ్ఎస్బిసి లాంటి IT కంపెనీలు, జీనో లేకపోతే డెలాయిటో విశాఖపట్నంలో ఉన్నాయంటే కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఆలోచన విధానమే. అదేవిధంగా కర్నూలులో ఒక హైకోర్టు బెంచ్ పెడతా ఉన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కాదు. గతంలోనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, విశాఖపట్నం ఆర్థిక అభివృద్ధి కోసంగా ఏ రోజు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా లేదు, మూడు రాజధానులు అన్న మాటకు వ్యతిరేకం. ఈ రాష్ట్రానికి కావాల్సింది మూడు రాజధానులు కాదు, ఒకే రాజధాని, అది అమరావతి. ఆర్థికంగా పారిశ్రామికంగా వికేంద్రీకరణ జరగాలి. ఆ వికేంద్రీకరణలో కోస్టల్ బెల్ట్ తీర ప్రాంతం అంతా విజయవాడ నుంచి చెన్నై దాకా తీర ప్రాంతం డెవలప్ చేయాలి. అదేవిధంగా పారిశ్రామికంగా డెవలప్ చేసే విషయంలో వైజాగ్, విజయనగరం ప్రాంతాలు డెవలప్ కావాలి. రాయలసీమలో మైనింగ్ లాంటి ప్రాంతాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ దానికి సంబంధించిన డెవలప్మెంట్స్ అక్కడ జరగాలి. ఎక్కడైతే అగ్రికల్చర్, హార్టికల్చర్ బాగా పండద్దో ఆ ప్రాంతంలో దాన్ని అభివృద్ధి చేయాలి. వీటన్నిటికీ మూలం రాజధాని కావాలి. ఈ రాజధాని అమరావతి కావాలని కోరుకున్నారు కానీ విశాఖపట్నానికి వ్యతిరేకం కాదు. మరి ఆయన ఋషికొండలో కట్టినటువంటి 230 కోట్లు ఖర్చు పెట్టి కట్టినటువంటి బిల్డింగ్ ఏ రోజు ఆయన పర్టికులర్గా దీనికోసం ఉపయోగిస్తానని చెప్పిన ఏ రోజు చెప్పాల. చుట్టూ పరదాలు కట్టి, ముసుగులేసి, ఋషికొండకు బోడుగుండు కొట్టి ఏం కడుతున్నాడో కూడా ప్రజలకు తెలియనిలా. కానీ నిజంగా డెలిగేట్స్ ఇంకొకరి కోసం అయితే లోపల ఉన్నటువంటి ఒక టాయిలెట్, కేవలం ఒక చిన్న టాయిలెట్ 15-16 లక్షల రూపాయలతో టాయిలెట్ కట్టాడంటే అది ఎవరి కోసం ఉపయోగించడం కోసం ఉండదు? ఏ ప్రజల అవసరార్థం కట్టాడు ఆయన?
యోగా సెంటర్ గురించి, యోగా గురించి ఆయన మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున యోగా ఒక సాంస్కృతిక అంశమే కాకుండా ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులు, మానసిక విధానం, ప్రజల మానసిక విధానం ఎప్పుడైతే బాగుంటుందో, ఎప్పుడైతే ప్రెజర్స్ లాంటివి లేకుండా ముందుకు పోతారో, ప్రజల ఆ ఆలోచన విధానం నుంచి వచ్చేటువంటి ఆలోచనలు అనేక రకాల అభివృద్ధి కారకాలు అవుతాయి. తెలియకుండానే ప్రజల యొక్క ముందుకు పోతారు. దీని వైపున ప్రజలను మరలిస్తూ, ప్రజలను ప్రశాంతంగా పరుస్తూ అభివృద్ధి కార్యక్రమాల వైపు ముందు నెట్టడం కోసంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. దానికైన ఖర్చు 60 కోట్లు. నిన్న క్లియర్గా స్టేట్ గవర్నమెంటు ఎంత ఖర్చు పెట్టామన్న దానిపైన నోట్ రిలీజ్ చేసింది. గవర్నమెంట్ గజెట్ నోట్ రిలీజ్ చేసింది. కేవలం 60 కోట్లు మాత్రమే దాన్ని ఖర్చు పెట్టింది. 60 కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచం మొత్తం, ఒక్క ఆంధ్రప్రదేశో భారతదేశమో కాదండి, ప్రపంచం మొత్తం హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ వైపు చూసేట్టు ప్లాన్ చేశారు. విశాఖపట్నం వైపు చూశారు. దాని ఫలితమే సిఐఏలో కాగ్నిజెంట్ వచ్చినా, మరో కంపెనీలు విశాఖపట్నంలో అడుగుపెట్టినా, విశాఖపట్నాన్ని ప్రపంచానికి చూపించడం ఇక్కడ ఉద్దేశం. యోగా ఒక పాయింట్ అయితే, విశాఖపట్నం అనే నగరాన్ని ప్రపంచానికి చూపించడం ఒక విజనరీ లీడర్ చేసేటువంటి ఆలోచన విధానం. ఆ మాత్రం ఆలోచన విధానం కూడా మూర్ఖంగా ఆలోచించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే పరిస్థితులు ఇలానే ఉంటాయి. ఆయనకి యోగా యోగాగా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారికో కూటమి ప్రభుత్వానికో యోగా ద్వారా విశాఖపట్నం అనే ప్రాంతాన్ని ప్రపంచానికి చూపించి ప్రపంచ పారిశ్రామికవేత్తలను ఆకర్షించారు. సిఐఏ సమ్మిట్ లో సక్సెస్ కావడానికి యోగా కూడా ఒక కారణం. ఇన్ని వసతులు విశాఖపట్నంలో ఉన్నాయి కాబట్టి మనం విశాఖపట్నం పోదామన్న ఆలోచన విధానాన్ని సిఐఏ సమ్మిట్ కంటే ముందే విశాఖపట్నాన్ని ప్రపంచం మొత్తం మీద ఒక ఎక్స్పోజర్ తీసుకొచ్చినటువంటి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. దాన్ని నా దృష్టిలో ఆలోచించాలి.